Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన నోటిఫికేషన్లతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, railway, bank job, insurance notification వివరాల్ని వివరంగా వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో జూనియర్ అసిస్టెంట్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. నోటిఫికేషన్కి సంబంధించి సెలెక్ట్ అయినట్టయితే 21,700 రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, వయసు ఎంత ఉండాలి, ఎన్ని ఖాళీలు ఉన్నాయి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి తెలుసుకోవడానికి వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 13 రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇందులో జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి 12 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్కి సంబంధించి ఇందులో ఏ మరియు బి రెండు ఉన్నాయి. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్కి సంబంధించి 2 వేకెన్సీస్ ఉన్నాయి. డీన్ ఆఫ్ అకాడమిక్ అఫైర్స్ సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీగా ఉంది. అసిస్టెంట్ స్పోర్ట్స్ ఆఫీసర్కి సంబంధించి 2 వేకెన్సీస్ ఉన్నాయి. అసిస్టెంట్ సెక్యూరిటీ ఆఫీసర్కి సంబంధించి 2 ఉన్నాయి. మెడికల్ ఆఫీసర్కి సంబంధించి 2 పోస్టులు ఉన్నాయి. హాల్ మేనేజ్మెంట్ ఆఫీసర్కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. అసిస్టెంట్ రిజిస్ట్రార్ లైబ్రరీకి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. అసిస్టెంట్ రిజిస్ట్రార్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. అసిస్టెంట్ కౌన్సిలర్కి సంబంధించి 3 పోస్టులు ఉన్నాయి. ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ డీసీఈకి సంబంధించి ఒకటి, డిఈకి సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది. సూపరింటెండెంట్ ఇంజనీరింగ్ డీసీకి సంబంధించి ఒకటి, డిఈకి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. సీనియర్ సూపరింటెండింగ్ ఇంజనీరింగ్ సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. వీటికి సంబంధించిన శాలరీ వివరాలను కూడా ఒకసారి తెలుసుకుందాం. సీనియర్ సూపరింటెండెంట్ ఇంజనీరింగ్ సంబంధించి స్టార్టింగ్ శాలరీ 1,31,000 రూపాయలు ఉంటుంది. సూపరింటెండింగ్ ఇంజనీరింగ్ సంబంధించి 1,23,100 రూపాయలు ఉంటుంది. డిప్యూటీ రిజిస్ట్రార్కి సంబంధించి 78,800 రూపాయలు ఉంటుంది. ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్కి సంబంధించి 67,700 రూపాయలు ఉంటుంది. Assistant counsellor, assistant registrar, assistant registrar మరియు హాల్ మేనేజ్మెంట్ ఆఫీసరు, మెడికల్ ఆఫీసర్కి సంబంధించి 56,100 రూపాయల శాలరీ ఉంటుంది. అసిస్టెంట్ స్పోర్ట్స్ ఆఫీసర్కి సంబంధించి జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్కి సంబంధించి 35,400 రూపాయలు ఉంటుంది. జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సెలెక్ట్ అని అయితే 21,700 రూపాయల శాలరీ ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఏజ్ లిమిట్ వచ్చేసి 21 నుండి 50 సంవత్సరాల లోపు ఉండాలి. అంటే పోస్టుల వారీగా ఏజ్ అనేది ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల 31 తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. వీటికి సంబంధించిన విద్యార్థులు ఒకసారి తెలుసుకుందాం. సీనియర్ సూపరింటెండింగ్ ఇంజనీరింగ్కి సంబంధించి master degree in civil, electrical from recognized university నుండి కంప్లీట్ చేసి ఉండాలి.
సూపరింటెండెంట్ ఇంజనీరింగ్కి సంబంధించి master degree in civil, electrical from recognized university నుండి కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. డిప్యూటీ రిజిస్టర్కి సంబంధించి అయితే master degree with at least 55% మార్క్స్తో pass అయి ఉండాలి. ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్కి సంబంధించి కూడా master degree in civil, electrical engineering complete చేసిన వారు అప్లై చేసుకోండి. అసిస్టెంట్ కౌన్సిలర్ ఉద్యోగాలకైతే MPhil clinical psychology with first క్లాస్తోని complete చేసి ఉన్నవారు అప్లై చేసుకోవాలి. అసిస్టెంట్ రిజిస్టర్కి సంబంధించి master degree with at least 55% మార్క్స్తో pass అయి ఉండాలి. తర్వాత హాల్ మేనేజ్మెంట్ ఆఫీసర్కి సంబంధించి మాస్టర్ డిగ్రీ కలిగి ఉండాలి. మెడికల్ ఆఫీసర్ ఉద్యోగాలకైతే ఎంబీబీఎస్ కంప్లీట్ చేసిన వారు అర్హులు. అసిస్టెంట్ సెక్యూరిటీ ఆఫీసర్కి అయితే గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసి ఉండాలి. అసిస్టెంట్ స్పోర్ట్స్ ఉద్యోగాలకైతే graduate with a bachelor in physical education BPEd complete చేసిన వారు అర్హులు. జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలకైతే ఎంసీఏ కానీ, ఎంఎస్సీ కానీ, బీటెక్ కానీ కంప్లీట్ చేసి ఉండాలి. జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకైతే bachelor degree with computer knowledge కలిగి ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. వీటికి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 31వ తేదీ వరకు మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్ అనేది ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ notification Indian Institute of Technology Kanpur నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైతే ఇంట్రెస్ట్ క్యాండిడేట్స్ ఉన్నారో వారు ఆన్లైన్ ద్వారా ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియగలరు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పీడిఎఫ్ లింక్ కామెంట్ బాక్స్లో ఇవ్వడం జరిగింది. Thank you for watching.